కూర్చోబెట్టారు సార్. కరెక్ట్గా 11:45 టు 12 మధ్యలో, 12 మధ్యలో కూర్చోబెడితే కరెక్ట్గా 1 గంట 12:55 కానీ 11:55 కానీ ఒక అతను టీడీపీకి సంబంధించిన ఆదిరెడ్డి వాసు గారితో తిరిగి అతను వచ్చి నన్ను చూసుకుని నవ్వుకుంటూ వెళ్ళారు సార్. అది చూశాను నేను ఎలా ఉన్నానో. నాకు కరెక్ట్గా 2 గంటల దాకా సాయంకాలం 5 దాకా నన్ను ఎవరు చూడడానికి రాలేదు, చేయడానికి రాలేదు. నలుగురు కానిస్టేబుల్ యాక్చువల్ ప్యాంట్ కూడా ఇప్పిద్దరు, కానీ నేను డ్రాయర్ లేదన్న వాళ్ళు నన్ను వదిలేశారు. అక్కడ కూర్చోబెట్టి నన్ను అలా ఉంచోబెట్టి సాయంకాలం 9 అయ్యేదాకా అలా ఉంచారు నన్ను. తర్వాత వచ్చిన తర్వాత 9:18 నిమిషాలు నన్ను బయటికి రిలీజ్ చేశారు. బయటికి రిలీజ్ చేసి నన్ను మళ్ళీ స్టేట్మెంట్ అయ్యి రాసుకున్నారు. నాయి వాళ్ళే రాసి దాని మీద సంతకం పెట్టమని. అదే సార్ పైశాచిక ఆనందంతో కూటమి ప్రభుత్వం గెలిచింది, YSRCP ఓడిపోయిందని పైశాచిక ఆనందంతో నాకు ఒక సైకో విధంగా నేను రాశానన్న టైప్లో నాకు పేపర్లే రాసి దాని మీద సంతకం పెట్టమని నన్ను బలవంతం చేశారు. అదే సార్ అలా రాశారు మ్యాటర్, ఇది నేను అలా చేయాలంటే ఇది నువ్వు చేసింది ఇదే వస్తుంది అని చెప్పి సంతకం పెట్టించుకున్నారు. పెట్టించుకున్న తర్వాత 41 నోటీస్ ఇచ్చారు, దాని మీద కూడా సంతకం పెట్టించుకున్నారు. ఈ రెండు పట్టుకుని మళ్ళీ సీఏ దగ్గర తీసుకెళ్లారు నన్ను. సీఏ గారు రూమ్లోకి వెళ్ళిన ఎరా ఏం చేస్తావు, ఏంటి నీ పరిస్థితి ఏంటి, ఇంకోసారి పోస్ట్ పెడతావు అన్నారు. పెట్టిన సార్ నేను ఇలా అడ్డంగా తల ఊపితే కొండపల్లి బొమ్మ అనుకుంటున్నావు ఏంట్రా నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు తల ఊపుతున్నావు, అలా ఊపుతున్నా నీ టైం బ్యాడ్గా ఉంది, నీకు ఏం చేస్తాను నీకే తెలియదు అనేసి నన్ను బెదిరించారు సార్. అలాగే సార్ అలాగే సార్ అన్నాను సార్. ఇంకోసారి పోస్ట్ పెడతావా అన్నారు. నేను పెట్టనని అన్నాను. ఇంకోసారిగా నువ్వు పోస్ట్ పెడితే పేక తాడు కట్టి రాయి కట్టి గోదావరిలో పడిచేస్తాను నిన్ను, నీ టైం అసలు బాగాలేదు, నువ్వు ఇంకోసారి నా దృష్టికి గల పని పడ్డావంటే శవం కూడా దొరకదు, గోదావరిలో పడిచేస్తే శవం కూడా దొరకకుండా చేసేస్తాను, ఏమనుకున్నావు నువ్వు, ఇంకోసారి నాకు కనపడకూడదని చెప్పి పంపించారు. సిఏ ప్రకాశ్ నగర్ సిఏ బాజీలాల్ గారు, ఎస్కే బాజీలాల్ గారు. ఆయన ఇష్టం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, నేను ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అని కూడా తెలిసి కూడా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఆయన ఇష్టం వచ్చినట్టు. మరి ఆ పోలీస్ సెక్షన్లో వాళ్ళు చెప్పారు, మరి నాకేం తెలియదు. ఒక దళితుడిని ఆ 41 నోటీస్కి అంత అరెస్ట్ చేసి అంత జైల్లో పెట్టేసి చేయాలని పని లేదు. నా ముందు ఇంకో చైన్ స్నాచింగ్ కేసు ఒక కానిస్టేబుల్ జరిగితే అతను కూర్చోబెట్టి మాట్లాడారు. నాకు అంత చేయాల్సిన పని, నేను ఎస్సీ క్యాండిడేట్ అని తెలిసి కావాలని చేశారు ఈ విషయం. నేను ఆ విషయం అయితే నా ముందు చాలా మంది వచ్చారు ఆ స్టేషన్కి, ఎంతో మంది వచ్చారు. వాళ్ళందరూ అదేదో నేను దొంగతనం చేసిన వాళ్ళలాగా, నేను మర్డర్ చేసిన మానవంగా చేసిన చూసినట్టు చూస్తున్నారు. అంత బట్టలు పిచ్చి నుంచో పెట్టాలని పరిస్థితి ఏంటి, దేనికి నేను చేసిన తప్పు ఏంటి? నాకు ఆ అధికారం ఇచ్చింది ఆర్టికల్ 19 అధికారం ఇచ్చింది. ఆ అధికారంతో నేను మాట్లాడే హక్కు ఉంది, నాకు స్వేచ్ఛ హక్కు ఉంది, స్వతంత్ర హక్కు ఉంది. ఆర్టికల్స్ మాకు చెప్పారు చదువుకునేటప్పుడు, మానవ హక్కులు, హ్యూమన్ రైట్స్ అని చెప్పారు. దేనికి అవన్నీ, దేనికి పనికిరావు అవన్నీ. పనికొచ్చి అయితే మమ్మల్ని ఒక సీఐ ఉండి ఒక బాధ్యత గల సర్కిల్ ఇన్స్పెక్టర్ స్థానంలో ఉండి ఇప్పుడు నేను పెట్టిన పోస్ట్కి మీరు నాకు పెట్టారు, నేను పెట్టిన పోస్టు అది తప్పు, మీరు ఎలా తీసుకుంటారన్నది మీ ఇష్టం. అది నేను పెట్టింది మంచిగా పెట్టాను, అది మీకు తప్పు అనిపించదు, మీ భావ ప్రకటన నేను అది ఒప్పుకుంటాను. ఆ పోస్ట్ మీకు బాధ అనిపించినప్పుడు మీరు నన్ను తిట్టినందుకు మరి నాకు బాధ అనిపించదా? నేను చేసిందని మీరు నాకు శిక్ష వేస్తున్నారు, మరి మీదేంటిది శిక్ష కాదా? మీరు చేసేదేంటి? ఒక సుపీరియర్ ఆఫీసర్ అయ్యి ఉండి ఒక పర్సన్ తిట్టి నాకు ఈ విషయంలో నాకు న్యాయం చేయాలి.
ఖచ్చితంగా కమిషన్ ఒకటన్నా, ఈ అబ్బాయి యొక్క మనోవేదన ఏ రకంగా ఉందో మనకు కనబడుతూ ఉంది. ఇది ఖచ్చితంగా ఇది ఇక్కడతో వదిలే సమస్య లేదు. హ్యూమన్ కమిషన్ తీసుకుని వెళ్తాం నేషనల్ హ్యూమన్ కమిషన్ కి, అదేవిధంగా national SC ST cell SC commission కూడా వారి దృష్టికి కూడా తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? దళితుల పైన ఈ రకమైన అమానుషంగా చేస్తారా? చదువుకున్నానని మరీ చెప్తున్నా కూడా, బీఎస్సీ బీఈడి చదువుకున్నానని చెప్తున్నా కూడా ఈ రకంగా తల్లిదండ్రుల పైన దుర్భాషలు ఆడి బూతులు మాట్లాడే సందర్భం ఉంటుందా అని అడుగుతా ఉన్నా. ఒకటి, దీనిపైన ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అక్కడ జరుగుతున్న ఇష్యూస్ పైన యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఈ యొక్క అమానుషమైన దాడుల్ని, సోషల్ మీడియా వ్యక్తుల్ని ఈ రకంగా ప్రశ్నించిన దానికి ఇంత చిత్రహింస పెడతా ఉన్నారు. మీకు ఒకటే నేను ఉదాహరణ చెప్తున్నానండి. ఒకే వ్యక్తి పైన 7-8 పోలీస్ స్టేషన్లు కేసులు పెట్టడం ఎక్కడైనా చూసామా? పీటీ వారెంట్లు అంటూ తీసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. ఒకే రోజున 500-600 కిలోమీటర్లు ఊర్లు తిప్పుతా ఉన్నారు. అంటే ఒక ఫిజికల్గా మెంటల్గా హెరాస్ చేసే కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. హెల్త్ బాగోపోయినా కూడా ఈ రకమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణమే విరమించుకోవాల్సిందిగా ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మేము పదే పదే చెబుతూ వచ్చాం, దళితులన్నా దళిత సామాజిక వర్గం అన్నా, దళితుల్లో సామాజిక చైతన్యం కలిగిన యువకులన్నా ఈ కూటమి ప్రభుత్వానికి పూర్తిగా ఏహ్య స్వభావం ఉంది. పరిపాలించటం చేతగాక తప్పుడు ప్రచారం సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేసుకుంటున్న స్థానిక ఎమ్మెల్యే యొక్క ప్రచారాలను కేవలం సాగరు ఉన్న వాస్తవ పరిస్థితిని తన ఫేస్బుక్ అకౌంట్లో పెట్టాడు. పెట్టిన ఫేస్బుక్ అకౌంట్లో తను పోస్ట్ చేసింది ఇది: నువ్వు పూర్తిగా 10 రోజుల్లో ప్రక్షాళన చేశానని ప్రకటించుకున్నావు, కానీ ఇదిగో వాస్తవ పరిస్థితి బ్రదరన్ చర్చి ముందు ఇలా ఉంది, ఫలానా స్వతంత్ర హాస్పిటల్ రోడ్లో కృష్ణానగర్లో ఇలా ఉంది అని ఆయన వాస్తవ పరిస్థితిని పెట్టాడు. దీనిలో ఏం తప్పుంది? సాగర్ చేసిన నేరం ఏమిటి? మీ తప్పును ఎత్తి చూపటమా? మీరు తప్పుడు ప్రచారాలు చేసుకుంటుంటే ఇది తప్పు అని ప్రజలకు అవగాహన కల్పించటమా? ఓహో, అంటే మీరు చేసే అన్యాయాలను